ఎంత మంది మధ్యలో నేను మాట్లాడలేమాజక రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం వాళ్ళని విడిచిపెట్టే there. రాజకీయంగా పునర్జన్మ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకువచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిద్యపెట్టినటువంటి మీ అందరికీ కూడా చేయాల్సిన కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరందరూ కూడా కొన్ని స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో నిర్చోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి అందరూ కూడా తప్పకుండా రేపు పరిధిలో